హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం చేసుకునే రెసిపీ వెండి రొయ్యలతో బిర్యానీ. అది ఎలాగో చూపిస్తానండి, వాటికి ఏమేం కావాలో కూడా చెప్తాను. ఇదిగోండి, నేను దీంతో బాస్మతి రైస్ తీసుకున్నాను. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర అండి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇది ఒక 4 స్పూన్లు పడుతుంది. ఇదిగోండి, ఒక ఉల్లిపాయ ఇలా బారుగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి బిర్యానీ దినుసులు, ఇదిగోండి 2 టమాటాలు, ఇదిగోండి ఒక 3 పచ్చిమిరపకాయలు, కొంచెం టేస్టింగ్ సాల్ట్ అండి, అది మన ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు, వద్దంటే మానేయవచ్చు. ఇదిగోండి కొంచెం కొత్తిమీర, కొత్తిమీరతో పాటు పుదీనా కూడా వేసుకోవాలండి, కాకపోతే నా దగ్గర లేదు, అందుకనే వేయట్లేదు. ఇదిగోండి వెండి రొయ్యలు. ఇదిగోండి ఇలా కడిగి పెట్టుకోవాలి నీట్గా. మొత్తం తలకాయలు, తోకలు అంటారు కదా, అవన్నీ తీసేసి ఇలా కడిగి పెట్టుకోవాలి. మనం బట్టలు ఉతికేప్పుడు సబ్బు సర్ఫ్ వేసి బట్టలు ఎలాగండి మొత్తం దానికి ఉన్న మురికంతా పోగొడతాం, ఆ రకంగా కొంచెం సాల్ట్, పసుపు వేసి ఇలా తెల్లగా కడిగి పెట్టుకోవాలి ఎండు రొయ్యల్ని. ఇగోండి నేను ఒక 150 గ్రాములు ఉంటాయి తీసుకున్నాను. ఎందుకంటే నేను బియ్యం హాఫ్ కేజీ తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు. కావాలంటే మీకు మీ రొయ్యలు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇదిగోండి ఒక టీ స్పూన్ పసుపు, ఇదిగోండి ఒక 3 స్పూన్లు కారం. దీంతో ఒక 100 గ్రాముల ఆయిల్ పడుతుంది, 100కి కొంచెం తగ్గించుకోవచ్చండి. తగినంత సాల్ట్, సాల్ట్ ప్లేస్లో ఉప్పైనా వేసుకోవచ్చు. ఇదిగోండి నెయ్యి, కొంచెం పెరుగు కూడా కావాలండి. పెరుగు నేను వేరేగా పెట్టుకున్నాను, అది తర్వాత చూపిస్తాను, మీకు కలిపేప్పుడు చూపిస్తాను. తయారీ విధానం చూద్దామండి. ఇదిగోండి ఒక స్పూను గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుందామండి. ఇదిగోండి ఒక గిన్నెలో నేను కొంచెం ఆయిల్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే రొయ్యలు ఉన్నాయి కదా, అవి వేయించుకోవాలి. ఫస్ట్ రొయ్యలు వేయించేసుకోవాలండి. ఇదిగోండి రొయ్యలు వేసుకొని వేయించుకుందాం.
ఇదిగోండి రొయ్యలు వేగిపోయినాయి. ఇదిగోండి ఈ రకంగా వేగాలి. మంట తగ్గించుకుందాం. ఇదిగోండి ఈ రకంగా వేగాలి రొయ్యలు. ఇప్పుడు ఇది ఆఫ్ చేసేసుకుందామండి గ్యాసు. ఇవి వేగిన రొయ్యలు ఉన్నాయి కదా, ఇవి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదిగోండి రొయ్యలు వేయించుకున్నాం కదా, ఇప్పుడు వీటిలోకి మనం అన్నీ కలిపేసుకుందాం. చూపిస్తాను నేను ఏం కలుపుతున్నాను. ఇదిగోండి గరం మసాలా ఉంది కదా, ఇది ఒక స్పూన్ వేసుకుందాం. ఇదిగోండి పసుపు ఉంది కదా, ఒక అర టీ స్పూన్ వేసుకుందామండి. ఇదిగోండి కారం, ఇదో 3 స్పూన్లు వేసుకుందాం. కావాలంటే మీకు తగ్గించుకోవచ్చండి, ఎంత ఎక్కువ అవుద్దంటే తగ్గించుకోవచ్చు. ఇదిగోండి సాల్ట్ కొంచెం వేసుకుందాం. మళ్ళీ తర్వాత బిర్యానీ రెడీ చేసేటప్పుడు వాటర్లో కొంచెం వేసుకోవచ్చు. ఇదిగోండి ఒక అర టీ స్పూన్ వేస్తాను అంతే, ఎక్కువ వేయట్లేదు. ఇదిగోండి అల్లం వెల్లుల్లి ధనియాలు జీలకర్ర, ఇది 4 స్పూన్లు వేసుకుందాం. మీకు కావాలంటే కొంచెం తగ్గించుకోవచ్చండి, కాకపోతే నాలుగు స్పూన్లు వేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు పెరుగు ఉంది కదా, పెరుగు వేసేసుకుందాం దీంట్లోనే. వేసుకొని ఇవన్నీ కలుపుకోవాలండి. చేత్తో కలుపుకుంటేనే ముక్కకు బాగా పడుతుంది, చేత్తోనే కలుపుకోవాలి. స్మెల్ అదిరిందండి. టేస్ట్ ఎలా ఉంటుందో మరి <laughs> చేశాక చెప్తా, కానీ స్మెల్ అయితే సూపర్ అదిరిపోయింది ఇప్పుడే. ఇదిగోండి ఇది ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఒక పక్కన పెట్టుకుందాం. ఒక 10 నిమిషాల పాటు ఇది కొంచెం నానాలన్నమాట. అప్పుడు ఈ రొయ్యకి మొత్తం ఉప్పు కారం మసాలా అన్నీ పడతాయి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి రొయ్యలు మసాలా కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇదిగోండి బాస్మతి రైస్ తీసుకున్నాం కదండి, ఇవి నానబెట్టుకుందాం.
2 సార్లు కడుక్కొని నానబెట్టుకుందామండి. ఇదిగోండి వాటర్ పోసుకొని ఇగో నానబెట్టుకుందాం. మళ్ళీ గ్యాస్ వెలిగించుకుందామండి. వెలిగించుకొని తయారీ విధానం చూద్దాం. ఇదిగోండి గిన్నె పెట్టుకుందాం. కొంచెం వేడవ్వాలి. ఇది నా కొత్త రకం వంట అండి, నా బ్రెయిన్కి తట్టిన వంట. ఇది మీ అందరికీ నచ్చాలని నేనైతే కోరుకుంటున్నాను. తర్వాత భగవంతుడి ఆజ్ఞ. ఇదిగోండి గిన్నె వేడెక్కింది, ఆయిల్ పోసుకుందాం. ఇదిగోండి నేనైతే ఒక 100 గ్రాములకు తక్కువే ఉంటుంది ఆయిల్ పోస్తున్నాను. ఇదిగోండి ఆయిల్ వీటైంది. ఇప్పుడు ఇదిగోండి మసాలా దినుసులు ఉన్నాయి కదా, ఇవి వేసుకుందాం. బిర్యానీ దినుసులు ఉన్నాయి కదండి, అవి వేసాను. ఇదిగోండి ఇప్పుడు ఆకులు ఉన్నాయి కదా, ఇవి వేసేస్తున్నాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, 3 పచ్చిమిరపకాయలు. ఇదిగోండి ఉల్లిపాయలు. ఇదిగోండి టమాటాలు వేసేసుకుందాం. ఇదిగోండి ఇవి కలిపి పెట్టుకున్నాం కదా వెండ్రైలు మసాలా, ఇవి వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇదిగోండి ఇలా వేగాలి, ఇలా వేగాలన్నమాట.
ఇదిగోండి ఇలా ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇదిగోండి ఇలా తేలుతుంది కదా, ఇలా వేగాలి. చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇలా ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇలా వేగాలి. ఇప్పుడు కొత్తిమీర ఉంది కదండి, ఇది వేసుకుందాం. దీంతో పాటు పుదీనా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు. ఒకసారి కలుపుకుందామండి. ఇదిగోండి టమాటాలు ఉన్నాయి కదా, మనం కట్ చేసి పెట్టుకున్నాం, ఇవి వేసేస్తాం. కొంచెం మంట తగ్గించుకోవాలండి, లేదంటే అడుగు పడుతుంది. కారం అది వేసాం కదా, అడుగు మాడుతుంది. జస్ట్ ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసుకుందామండి. చాలా బాగుందండి, స్మెల్ బాగుంది, సూపర్ ఉంది అసలు. ఇదిగోండి ఇలా వేగినాయి కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇందాక నేను హాఫ్ స్పూనే వేసా సాల్ట్, చూసారు కదా మీరు. ఇప్పుడు ఆ ఉన్న హాఫ్ వేసేస్తానండి. ఇదిగోండి ఈ స్పూన్ ఉంది చూసారా, దీంతో నిండా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది వేసేస్తాను, అంతేనండి, ఇంకెక్కువ అవసరం లేదు, సరిపోతుంది. ఇదిగోండి దీంతోని ఒక ఈ లోట బియ్యం తీసుకున్నాను కదా, బాస్మతి రైసు. నేను దీంతో సగం, ఇదొకటి అంటే 1.5, దీంతో 1.5 వేస్తాను. ఇదిగోండి ఈ సగం వేసేస్తాను. ఇంకా మనం ఇంక ఇప్పుడు ఏమీ వేయక్కర్లేదు, ఇంకా సరిపోతుంది. మూత పెట్టేసి ఎసరు మరగనిద్దామండి. ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇదిగోండి ఇలా మరగాలన్నమాట ఎసర బాగా మరగాలి. మనం కంగారు పడిపోయి ఎసరు తగ్గిపోద్దేమో, బియ్యం మళ్ళీ అలా ఉండిపోద్దేమో అనుకోకర్లేదు, మగ్గిపోద్దండి. ఎసరు అయితే ఇలా మరగాలి. టంటడా ఇవి వేసేద్దాం రైస్. ఇదిగోండి కడిగి పెట్టుకున్నాం కదా, వేసేసుకుందాం.
ఇంక దీంట్లో మనం ఏమీ వేయక్కర్లేదండి. టేస్టింగ్ సాల్ట్ కూడా వద్దు, అవసరం లేదు. ఎందుకంటే అన్ని విధాలు శుభ్రంగా తిని ఉంటేనే ఆరోగ్యాలు బాగుంటలేదు. అలా టేస్టింగ్ సాల్ట్లు అవి అయితే వాడకూడదు ఎక్కువ, ఎప్పుడో అంటే ఇంక తప్పదు. ఇదిగోండి, ఇలా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. మధ్యలో 1-2 సార్లు కొంచెం కలుపుకోవాలండి, అంతే, ఎక్కువ కలపకూడదు. మూత తీసుకొని చూద్దామండి ఒకసారి. ఇప్పుడు కొంచెం అడుగు నుంచి కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉంది కదా. ఇప్పుడు మంట మనం తగ్గించి పెట్టుకోవాలి. సేమ్ బిర్యానీ ఎలా అండి అంతే. ఇదిగోండి, ఇలా ఉన్నప్పుడు మంటకు తగ్గించి పెట్టుకోవాలి, మీడియంలో పెట్టుకోవాలి మంట. ఇదిగోండి, ఇప్పుడు కలిపేసుకున్నాం కదా. ఇంక ఇలా సర్వ్ చేసేసి మూత పెట్టేసుకుందాం. చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. బా, రెడీ అయిపోయిందండి. చూసారు ఎలా ఉందో, పొడి పొడిగా రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసే ముందు నెయ్యి చూపించాను కదా ఇందాక మీకు. ఇదిగోండి నెయ్యి ఒక 3 స్పూన్లు ఇలా వేసుకోవాలన్నమాట. మీకు కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా వేసుకోవాలి. వేసుకొని కలపొద్దండి, అలా ఉంచేసేద్దాం. మీకు కావాలంటే వేసుకోవచ్చు, తినము అనుకున్న వాళ్ళైతే మానేయవచ్చు. ఇదిగోండి, మూత పెట్టేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసేస్తానండి. ఇదిగోండి స్పైసీ స్పైసి ఎండ్రాయిల్ బిర్యానీ. కావాలంటే మీరు పెరుగు చట్నీ కాంబినేషన్గా తీసుకోవచ్చు. ఇదైతే కొత్తగా నేను ట్రై చేశాను. ఒకసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాయండి మరి, బాయ్.